అందరికీ నమస్కారం. ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలి అనుకున్న వాళ్ళు చూడండి, గమనించండి. ఒక అంచనాగా మీకు ఇక్కడ చూపిస్తాను. నాకు తెలిసిన ప్రకారము, నాకున్న అనుభవంతో చూపిస్తున్నాను. బర్రెల ద్వారా డైరీ ఫామ్ పెట్టాలి అనుకున్న వాళ్ళ కోసము చూపిస్తున్నాను. ఇంకా ఆవుల ద్వారా కూడా పెట్టుకోవచ్చు కదా. ఇంకొక విషయము, కొన్ని ప్రాంతాల్లో బర్రెలు అని పిలుస్తుంటారు, కొన్ని ప్రాంతాల్లో గేదెలు అని పిలుస్తుంటారు. ఇప్పుడు వచ్చేసి ఒక బర్రె అంటే ఒక లీటర్కి వచ్చేసి పదివేలు ప్రకారంగా చెప్తుంటారు. అంటే ఇప్పుడు ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు అనుకోండి, ఇప్పుడు పది లీటర్లు అనుకోండి, అలాంటి బర్రె వచ్చేసి లక్ష రూపాయలు అనేసి చెప్తున్నారు. నేను తెలుసుకొని మీకు చూపిస్తున్నాను. ఇంకొక విషయము, ఇప్పుడు పది లీటర్లు అనుకోండి, ఉదయం సాయంత్రము ఒక ప్రాంతంలో, కొన్ని ప్రాంతాల్లో కొన్ని సంతలు అక్కడ వచ్చేసి మార్కెట్లో, కొన్ని పశువుల మార్కెట్ దగ్గర, అక్కడ వచ్చేసి రైతుల దగ్గర అయినా కూడా, మార్కెట్లో దగ్గర అయినా కూడా కొన్ని చోట్ల ఎనభై వేలు ఉంటుంది, కొన్ని చోట్ల తొంభై వేలు, కొన్ని చోట్ల లక్ష రూపాయలు, కొన్ని చోట్ల డెబ్బై ఐదు వేలు రూపాయలు కూడా చెప్తుంటారు. ఈ విధంగా చెప్పాడు. ఆ విధంగానే నేను లెక్కలు ఈ మాదిరిగా రాసి చూపించాను. బర్రెలకు బర్రెల ద్వారా అయితే రాసి చూపించాను. అంటే ఐదు లీటర్లు చెప్పాను కదా, ఉదయము సాయంత్రము ఐదు లీటర్లు ఐదు లీటర్లు దాని ప్రకారంగానే వేసుకున్నాను. అలాగే ఇంకా ఆ బర్రె వచ్చేసి ఎనభై వేల ప్రకారంగా నేను చూపిస్తున్నాను. అంటే రేట్లు అయితే హెచ్చు తగ్గులు ఉంటాయి. కొన్ని చోట్ల తొంభై ఉండొచ్చు, కొన్ని చోట్ల లక్ష రూపాయలు ఉండొచ్చు, ఈ మాదిరిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఎనభై ఎనభై వేల ప్రకారంగా వేశాను మొత్తము. ఓకేనా? ఇక్కడే కానీ తప్పులు లేకుండా మొత్తం రాసి పెట్టాను. ఎక్కడైనా తప్పులు రాసి ఉంటే నేను సారీ కూడా చెప్తున్నాను. ఇప్పుడే చూడండి, ఇప్పుడు ఇక్కడ పది బర్రెలతో స్టార్ట్ చేసుకుంటే, పది బర్రెలతో మొదలు పెడితే మనము ఎంతో కొంత లాభం అయితే చూడొచ్చు. పది మనిషికి పెట్టుకొని కూడా చూడొచ్చు. అదే సొంతంగా చేసుకుంటే చాలా వరకు లాభాలు మనకే వస్తాయి అవి. ఓకేనా? ఆ పాలు కూడా మనమే అమ్ముకుంటే మనకే వస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ పాలు వచ్చేసి అంటే ఒక పాల వ్యాపారస్తులు వస్తారు కదా, వాళ్లకు వేస్తే అరవై రూపాయలు ఉండదు ఇప్పుడైతే. అలాగే మనము పాలు అమ్ముకుంటే ఎనభై రూపాయలు. ఇక్కడ నుండి ఒక పదహైదు కిలోమీటర్లు జిల్లా కేంద్రం ఉంది. ఆ జిల్లా కడప జిల్లా అనుకోండి, టౌన్లోకి వెళ్ళి అమ్ముకుంటే ఎనభై రూపాయలు. లేదనుకుంటే పాల వ్యాపారస్తులకు వేసుకుంటే అరవై రూపాయలు. ఇంకా డైరీ ఇంకా డైరీకి వేసుకుంటే ఫ్యాటు, ఎస్ఎన్ఎఫ్ అవి చెక్ చేస్తారు కదా, అవైతే ఇంకా చెప్పను, ఎంతైనా పోవచ్చు, యాభై నుండి అరవై రూపాయల వరకు అది కూడా అంతే పోవచ్చు. కానీ ఇక్కడ అతను వచ్చేసి వ్యాపారస్తులకు వేస్తారు, ఇంకా అతను సొంతంగా చేసుకుంటూ ఉంటాడు. ఆ విధంగా అయితే నేను చెప్తున్నాను, ఓకేనా. ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ద్వారా అయితే మనము చెప్పలేము, రేట్ ఎప్పుడు ఏ రకంగా ఉంటుందో చెప్పలేము. ఇప్పుడు ఇక్కడ చూడండి, పది బర్రెల ద్వారా చూపిస్తున్నాను. ఇక్కడ రండి, నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మీరు గమనించండి, బర్రెలు, గేదెలు, ఓకేనా, బఫెలోస్. ఇప్పుడు పది బర్రెలు పది బర్రెలు పది ఇంటూ ఎనభై వేల రూపాయల ఎనభై వేల రూపాయల ప్రకారంగా వేశాను. పది బర్రెలు వచ్చేసి ఎనిమిది లక్షలు, ఓకేనా. ఒక బర్రె వచ్చేసి ఒక గేదె ఒకటి వచ్చేసి ఎనభై వేల ప్రకారంగా రాశాను, ఎనభై వేల రూపాయలు. ఒక గేదె ఒక బర్రె, ఓకేనా. ఉదయము సాయంత్రము ఇక్కడ ఉదయం వచ్చేసి ఐదు లీటర్లు, ఓకేనా, సాయంత్రము ఐదు లీటర్లు, ఓకేనా. ఉదయం సాయంత్రము ఐదు లా ఐదు లీటర్లు ఇచ్చే బర్రె ప్రకారంగా వేశాను ఇక్కడ, ఓకేనా. బర్రె వచ్చేసి ఎనభై వేల రూపాయలు. ఒక లీటరు పాల వ్యాపారస్తునికి వేస్తే అరవై రూపాయలు, ఓకేనా. మనమే అమ్ముకుంటే ఎనభై వేల రూపాయలు. దాని లెక్కల ప్రకారం అయితే వేయలేదు, ఇప్పుడు అరవై రూపాయల ప్రకారంగా నేను వేశాను. ఒక బర్రె వచ్చేసి ఒక రోజుకి పాలు ఉదయము ఐదు లీటర్లు, సాయంత్రము ఐదు లీటర్లు, అంటే పది లీటర్లు. ఇక్కడ చూడండి, పది లీటర్లు, పది లీటర్లు ఇంటూ అరవై రూపాయలు, ఓకేనా, ఆరు వందల రూపాయలు. ఒక బర్రె ఒక రోజుకు ఆరు వందల రూపాయలు వస్తుంది. ఉదయం మూడు వందలు, సాయంత్రం మూడు వందలు, ఆరు వందల రూపాయలు. ఒక బర్రె ఒక నెల రోజులకి ఎన్ని లీటర్లు ఇస్తుంది, ఓకేనా. నెల రోజులు ముప్పై రోజులకు వేసుకున్నాను. ముప్పై రోజులు ఇంటూ పది రూపాయలు, ముప్పై రోజులు ఇంటూ రోజుకు పది పది లీటర్లు, మూడు వందల లీటర్లు, ఓకేనా. ఒక బర్రె ద్వారా నెల రోజులకి పాలు మూడు వందల లీటర్లు వస్తుంది కదా. చూడండి, ముప్పై రోజులకి రోజుకు పది లీటర్లు, మూడు వందల లీటర్లు, ఓకేనా. మూడు వందల లీటర్లు, మూడు వందల లీటర్లు పాలు వచ్చేసి మూడు వందలు ఇంటూ అరవై రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది. ఒక బర్రె ద్వారా ఒక నెలకి పద్దెనిమిది రూపాయ పద్దెనిమిది వేల రూపాయలు పాలు ద్వారా డబ్బు వచ్చేది. ఇప్పుడు పది బర్రెలు ఒక రోజుకి ఉదయము సాయంత్రము పది బర్రెలు వచ్చేసి పది బర్రెలు, ఓకేనా? ఒక బర్రె వచ్చేసి పది లీటర్లు కదా, ఉదయము సాయంత్రము పది బర్రెలు, పది ఇంటూ పది లీటర్లు, ఓకేనా? పది బర్రెలు ఇంటూ పది లీటర్లు పాలు, వంద లీటర్లు పాలు వస్తుంది. వంద లీటర్లు అంటే ఒక రోజుకు వంద పది బర్రెలు, ఒక రో పది బర్రెల ద్వారా పాలు వచ్చేసి వంద లీటర్లు. వంద లీటర్లు ఇంటూ అరవై రూపాయలు, ఆరు వేల ఆరు వేల రూపాయలు, సిక్స్ థౌజండ్. పది బర్రెల ద్వారా నెల రోజులకి ఉదయము సాయంత్రము పాలు, పది బర్రెల ద్వారా నెల రోజులకి ఉదయము సాయంత్రం పాలు ముప్పై రోజులు, నెలకి ముప్పై రోజులు కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి రోజుకు పది బర్రెల ద్వారా వచ్చే మనకు లీటర్ వంద లీటర్లు వస్తుంది. ఇక్కడ వంద లీటర్లు వంద లీటర్లు నెల రోజులకి పాలు ఎన్ని లీటర్లు? ముప్పై రోజులు ఇంటూ రోజుకు పది బర్రెల ద్వారా వచ్చే పాలు వంద లీటర్లు, మూడు వేల లీటర్లు. మూడు వేల లీటర్లు ఇంటూ అరవై రూపాయలు అంటే లక్ష ఎనభై వేల రూపాయలు. ఇప్పుడు ఒక బర్రె ద్వారా మనకు వచ్చేసి ఒక నెలకు వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు. ఇప్పుడు ఈజీగా మనము చెప్పచ్చు, పద్దెనిమిది వేల రూపాయలు ఇంటూ పది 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 బర్రెలకు వేసుకుంటే మనకు లక్ష ఎనభై వేల రూపాయలు వస్తుందనేసి చెప్పచ్చు, ఓకేనా? పది బర్రెల ద్వారా నెల రోజులకి పాలు ద్వారా డబ్బు వచ్చేసి లక్ష ఎనభై వేల రూపాయలు వస్తుంది కదా. ఇప్పుడు సరే, ఇవన్నీ ఇక్కడ రాసి చూపించింది మనకు, ఓకేనా? ఇక్కడ డైరెక్ట్గా రాశాను చూడండి. ఇప్పుడు పది బర్రెలు గేదెలు, పది ఇంటూ ఎనభై వేల రూపాయలు ఎనిమిది లక్షలు. ఒక బర్రె వచ్చేసి ఎనభై వేల రూపాయలు, ఓకేనా? ఒకటి ఇంటూ ఎనభై వేలు ఎనభై ఎనభై వేల రూపాయలు, ఓకేనా? ఒక బర్రె ఒక రోజుకి పాలు ఉదయం సాయంత్రం వచ్చేసి ఉదయం ఐదు లీటర్లు ప్లస్ సాయంత్రం ఐదు లీటర్లు పది లీటర్లు పాలు ఒక లీటరు అరవై రూపాయలు, ఓకేనా? పాల వ్యాపారస్తునికి వేసుకుంటే ఒక బర్రె ఒక రోజుకి పాలు ఐదు ప్లస్ ఐదు ఉదయం సాయంత్రము పది లీటర్లు, పది లీటర్లు ఇంటూ అరవై ఆరు వందలు ఆరు వందల రూపాయలు. ఒక బర్రె ఒక నెల రోజులకి పాలు ఎంత ఇస్తుంది? నెల రోజులకి రోజుకు పది లీటర్లు మూడు వందల లీటర్లు, ఓకేనా? ఒక బర్రె ద్వారా నెల రోజులకి పాలు ద్వారా నెల రోజులకి ఎంత? మూడు వందల లీటర్లు. మూడు వందల లీటర్లు ఇంటూ అరవై రూపాయలు, మూడు వందల ఇంటూ అరవై, మూడు వందల లీటర్లు ఇంటూ ఒక లీటర్ అరవై రూపాయలతో వేసుకుంటే మూడు వందల అరవై, ఓకేనా? పాలు ద్వారా మూడు వందల ఇంటూ అరవై పద్దెనిమిది వేల రూపాయలు పాలు ద్వారా డబ్బు వచ్చింది పద్దెనిమిది వేల రూపాయలు అనుకోండి. పది బర్రెలు ఒక రోజుకి ఉదయం సాయంత్రము పది బర్రెలు, పది ఇంటూ ఉదయం ఒక బర్రె వచ్చేసి పది లీటర్లు ఇస్తుంది అనుకోండి, వంద లీటర్లు. పది బర్రెల ద్వారా ఒక రోజుకి పాలు ఉదయం సాయంత్రము వంద లీటర్లు. పది బర్రెల ద్వారా ఒక రోజుకి పాలు ద్వారా వంద లీటర్లు ఇంటూ అరవై రూపాయలు ఆరు వే ఆరు వేల రూపాయలు. ఇక్కడ కూడా చూ చెప్పాను చూడండి.
ఇక్కడ కూడా పది బర్రెలు పది బర్రెల ద్వారా నెల రోజులకి పాలు ఎన్ని లీటర్లు? మూడు వేల లీటర్లు. మూడు వేల ఇప్పుడు ఇక్కడ చూడండి, పది బర్రెల ద్వారా నెల రోజులకి పాలు ద్వారా డబ్బు మూడు వేల లీటర్లు ఇంటూ అరవై రూపాయలకు వేసుకుంటే పది బర్రెల ద్వారా నెల రోజులకి పాలు ద్వారా డబ్బు లక్ష ఎనభై వేల రూపాయలు వస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఉదాహరణకు మీకు చూపించాను. ఇక్కడ ఉదయము ఐదు లీటర్లు ఇస్తే సాయంత్రము ఐదు లీటర్లు కూడా ఇస్తే ఈ ప్రకారంగా ఉంటుందనేసి నేను చెప్పాను. ఇంకొక విషయము నాకు కూడా తెలుసు, ఉదయము ఐదు లీటర్లు ఇస్తే సాయంత్రం అయితే అర్ధ లీటర్ తగ్గచ్చు, లేదనుకుంటే లీటర్ కూడా తగ్గచ్చు, నాలుగు లీటరే రావచ్చు. ఈ విధంగా నేను చూపించాను. ఈ విధంగా లాభం అనేది పాల ద్వారా వచ్చే లాభం అయితే నేను చూపించాను. ఐదు లీటర్లు ఇవ్వచ్చు, నాలుగున్నర ఇవ్వచ్చు, నాలుగు ఇవ్వచ్చు సాయంత్రం. ఉదయం ఐదు ఇస్తే సాయంత్రము ఈ మాదిరిగా దీని గురించి చెప్పాను. ఓకేనా? అంటే ఇది వచ్చేసి జస్ట్ మీకు ఉదాహరణకు చూపించాను లాభము అనేది. ఇప్పుడు పార్ట్ వన్ అనేది చెప్పాను, పార్ట్ టూ చెప్తాను, పార్ట్ త్రీ చెప్తాను, ఒక పార్ట్ ఫోర్ కూడా చెప్తాను. ఒకవేళ అక్కడికి వెళ్ళి ఓకేనా, మా వాడి డ్రైవర్ మా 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 వాడి dairyfarm దగ్గరికి వెళ్ళి ఓకేనా చూపిస్తాను ఏ విధంగా చేస్తున్నాడో, ఏ విధంగా లాభాలు కానీ నష్టాలు కానీ ఇవన్నీ చెప్తాను. లేదనుకుంటే నేనే తెలియజేస్తాను అతని దగ్గర తెలుసుకొని తెలుసుకొని ఓకేనా. ఇంకా నాకు కూడా తెలుసు ఈ విధంగా ఉంటుందనేసి నాకు కూడా తెలుసు, నాకు దాని గురించి చెప్పాను. ఓకేనా? ఇంకా పని మనిషికి పెట్టుకొని చేసుకుంటే దాంట్లో అంటే గడ్డి కూడా వాళ్ళ చేతోనే కటింగ్ చేపిస్తారు. అలాగే పాలు పిండడం కానీ లోపల ఇవన్నీ కూడా అతని ద్వారానే చేపిస్తారు ఫ్యామిలీకి. అది వచ్చేసి నెలకు ఎంత ఉంటుంది వాళ్ళ శాలరీ అవన్నీ తీస్తే మనము గమనించాలి. మనము ఇక్కడ లక్ష ఎనభై వేల రూపాయలు అనుకోండి. ఇప్పుడు సొంత డబ్బుతో ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి సొంత డబ్బుతో ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి తెచ్చుకుంటే మనకు ఎంత వస్తుంది కదా, లక్ష ఎనభై వేల రూపాయలు. ఇందులో వచ్చేసి ఇందులో వచ్చేసి శాలరీ ఉంటుంది. ఒక ఫ్యామిలీ ఉంటుంది అనుకోండి, వాళ్ళకు శాలరీ, గడ్డి కూడా వాళ్ళే కటింగ్ చేసుకోవాలా, పాలు పిండడము ఇవన్నీ కూడా వాళ్ళే చూసుకోవాలి, నీళ్ళు తప్పడం కానీ దానా వేసుకోవడం కానీ అన్ని మెడిసిన్స్ అయితే వాళ్ళకు కొందరికైతే తెలిసి ఉంటుంది, కొందరికైతే తెలియదు. ఓకేనా? డాక్టర్ ఉంటారు కదా, ఇక్కడ డాక్టర్ హాస్పిటల్ ఉంటుంది కదా, అక్కడ నుండి డాక్టర్కి ఫోన్ చేసి లేదనుకుంటే వీళ్ళే పిలుచు తీసుకొని పోవడము ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. ఇది దీని మీద దీని ప్రకారం లక్ష ఎనభై వేల రూపాయలు ఇప్పుడు శాలరీ శాలరీ వాళ్ళకు శాలరీ తీయండి, మీరు శాలరీ దానా ఖర్చులు తీయండి.
ఓకేనా? దానా ఖర్చులు, ఇంకా మెడిసిన్స్ ఉంటాయి కదా, టాబ్లెట్స్ కానీ టానిక్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి తీయండి. ఇవన్నీ తీసిన తర్వాత సొంత డబ్బు అయితే మీకు ఇంకా కొందరైతే లోన్ తీసుకొని తీసుకుంటారు. సొంత డబ్బు అయితే ఈ శాలరీ కానీ మెడిసిన్స్ కానీ ఇంకా దాని గురించి ఏంది ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ ఇవన్నీ తీసుకుంటే ఎంతో ఎంతవరకు లాభం ఉంటుందో గమనించండి మీరు. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది జాబ్లు వదిలేసి ఈ విధంగా చేసుకోవాలా అనేసి వచ్చి మళ్ళీ నష్టపోయి మళ్ళా జాబ్కో లేదంటే వేరే పనులు చూసుకోవడము ఇవన్నీ చేస్తుంటారు. ఆర్థికంగా ఉంటేనే dairyfarm పెట్టుకుంటే పర్వాలేదు. ఆర్థికంగా లేకుండా లోన్కు తెచ్చి ఇంకా కౌలుకు తీసుకొని ఇవన్నీ చేసుకుంటే గమనించాలా. దానికోసమే చెప్తున్నాను. ఇంకో పా పార్ట్ వన్లోనే చెప్తే అర్థం కాదు, పార్ట్ టూలో చెప్తాను, పార్ట్ త్రీలో చెప్తాను. చూడండి, దీని గురించి వీడియోస్లో చెప్పాలి. ఓకే అండి. ఇవి ముఖ్యంగా ఇవి ఇవి గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాను, ఓకేనా? ఇందులో ఏమైనా తప్పు చెప్తుంటే సారీ కూడా చెప్తున్నాను, ఓకేనా? నాకు వచ్చే చదువుతో, ఓకేనా, నాకు వచ్చే చదువుతో ఈ మాదిరిగా క్యాల్కులేషన్ వేసి మీకు చూపిస్తున్నాను. నేను ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ కాదు, నేను అటర్ ఫ్లాప్ స్టూడెంట్. ఓకే, ముందుగానే చెప్తున్నాను, ఇవి బాగా గమనించండి, ఓకేనా? నాకున్న అనుభవంతో చెప్పాను. అతను చెప్పాడు ఈ విధంగా ఉంటుందన్నా అనేసి చెప్పాడు, ఆ విధంగానే చెప్పాను. ఓకే అండి, బాయ్.